విషయం. సరే, ఇక ఆయన చెప్పింది ఏంటంటే, నా అక్క చెల్లెమ్మల కోసం. సరే, అక్క చెల్లెమ్మలు తల్లిని ఆయన ఎలా చూసుకుంటారో అందరికీ తెలిసిందే, అందరినీ అలాగే చూసుకుంటున్నారు, నేను కాదంటలా. సొంత చెల్లిని చూసినట్టే అందరు మహిళల్ని కూడా చూసుకుంటున్నారు. ఆయన చెప్పింది ఏంటంటే, తొంభై తొమ్మిది శాతం నేను నా వాగ్దానాలని అమలుపరిచా అని చెప్పి చెప్పారు. ఎక్కడ మరి తొంభై తొమ్మిది శాతం అంటే మరి ఆ ఒక శాతం ఎందుకు వదిలేశారు అంటే, శాతం కానీ ఆయన శాతం అంటారు కాబట్టి నేను కూడా వారికి వైకాపీలకి అర్థం అవటానికి శాతం అంటున్నా. అలాగని నాకు నోరు తిరక్క కాదు, నోరు తిరగని వాళ్ళకి అర్థమయ్యేలాగా అలాగంటున్నా, అదర్వైజ్ శాతం. సో శాతం తొంభై తొమ్మిది శాతం అని ఎందుకు అంటున్నారంటే, అంటే మద్య నిషేధం చేయలేదు కదా, ఏదో మేనేజ్ చేయాలని చూసాము నియంత్రణని, అయినా ప్రజలు నమ్మట్లేదు కాబట్టి ఆ ఒక్క శాతం దానికి కేటాయించాం అని చెప్పి చెప్పారు. అదొకటేనా అమలు చేయండి? ముందు ఆ తొంభై తొమ్మిది శాతం అన్నది ఎంత దగులుబాజీ మాటో మరొక్కసారి కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. సరే, ఇది ఆ తొమ్మిది రత్నాల్లో మరి దీనికి మద్యపాన నిషేధానికి ఎంత రేటింగ్ ఇస్తారో మీరే డిసైడ్ చేయండి. కనీసం తొమ్మిదిట్లకి తొమ్మిది పదులు ఇచ్చినా, అంటే తొమ్మిది పదకొండులు ఇచ్చినా ఎనభై తొమ్మిది శాతం చేసినట్టు. ఇంకా చాలా ఉన్నాయి, అది వేరే విషయం, అన్నింటికి వస్తుంది. ఇది కాక మరి ఎస్సీ ఎస్టీ బీసీలకి కోలుకోలేని అన్యాయం చేశారు సందింటి వారు, సందింటి రెడ్డి గారు. ఎందుకంటే మరి అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన మూడున్నర సంవత్సరాలు ఎత్తేశారు. ఆఖరి సంవత్సరంలో కోర్టు ఇవ్వాలి అన్న తర్వాత దానికి మళ్ళీ జగనన్న విదేశీ విద్యా దీవెన అని అంబేద్కర్ గారి పేరు కూడా తీసేశారు కాబట్టి ఆయనకి ఏదో విగ్రహం పెడుతున్నాం కదా సరిపెట్టుకుంటాడులే అని చెప్పి ఆయన పేరు మీద విదేశీ విద్య, అంబేద్కర్ గారి పేరు తీసి ఈయన పేరు పెట్టుకోవటం అనేది హ్యాట్స్ ఆఫ్, అది ఆయన ధైర్యాన్ని సూచిస్తుంది. సో అలాగా ఆయన తన ధైర్యాన్ని ప్రదర్శించారు. అది ఆఖరిలో కంటి తుడుపు చర్యగా పది కోట్లు ఎంతో రిలీజ్ చేశారు. గతంలో అద్భుతమైన స్కీమ్ అది. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ భ్రష్టు పట్టించారు, దానికి కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ ఏదో మొదలు పెట్టాల్సి వచ్చింది ఆ ఉన్న స్టూడెంట్స్ వరకు. అలాగే షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్ములు అంటే తెలంగాణలో పేర్లు, అక్కడ కూడా ఏ పేర్లు ఉన్నాయి. మరి వాటికి ఏ యాభై వేలు ఎక్కడ సరిపోద్దాయి, లక్ష చేస్తాను అని చెప్పని మరి వాళ్ళకి రిక్తహస్తాలు చూపెట్టి మూడున్నర సంవత్సరాలు తర్వాత ఏదో కండిషన్లు పెట్టి ఎవరైనా సరే పదో క్లాస్ పాస్ అవ్వాలని కండిషన్లు పెట్టి ఏదో బడ్డను తగ్గించుకున్నారు. కానీ మూడున్నర సంవత్సరాల పాటు అయితే అన్యాయం చేశారు. ఆ మూడున్నర ఏళ్ళలో పెళ్ళైన వాళ్ళు అప్లై చేసుకుంటే పదో క్లాస్ పాస్ అయితే ఇస్తాడా అంటే క్లారిటీ లేదు. ఇలా వాళ్ళకి ఇచ్చే లోన్లన్నీ ఎత్తేశారు. ఏదో ఆసరా అని చెప్పి ఒకటి పెట్టి ఆసరాలో సపోజ్ ఎస్సీ వారికి ఇస్తే ఆ సంవత్సరం పదిహేను వేలు ఎస్సీ కార్పొరేషన్ నిధుల నుంచి ఎస్సీల అభ్యున్నతి కోసం ఖర్చు పెట్టినట్టుగా అందులో ఖర్చు రాసి మరి దానికి కేంద్రం కూడా కొంత ఇస్తుంది. ఆ కేంద్రం నుంచి ఆ సొమ్ములు లాగేస్తున్నారు. కొంతమంది ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకి ఇస్తున్నారు. అది ఇలా లిక్కర్ మీద వచ్చిన ఎక్స్ట్రా ఆదాయంతో, అంటే వాళ్ళు కొట్టేగా మిగిలింది, వాళ్ళు కొట్టేగా మిగిలిన ఎక్స్ట్రా ఆదాయంతో ఇలాంటి స్కీమ్లు ఏవో కొన్ని చేస్తున్నారు తప్ప మరి ఆయన ఆ పదిహేను వేలు వాళ్ళకి ఇచ్చేది సపరేట్గా ఇస్తానన్నాడు. కానీ వాళ్ళకి ఇచ్చే స్కీములకి గుండు కొట్టి అదే అకౌంట్లో ఇచ్చినట్టు రాస్తానని చెప్పి ఆయన చెప్పాడా? చెప్పలేదు కదా. అంటే మరి అది కూడా అమలు చేయనట్టే కదా. At least sixty sixty five percent మందికి అది అమలు చేయనట్టే కదా. సో అది కూడా మరి ఎంత పర్సంటేజ్ తీసేయాలో మరి ఆలోచించుకోండి. ఉద్యోగస్తులకి సిపిఎస్ రద్దు చేస్తానని ఆయన వాగ్దానం చేశాడు. ఓపీఎస్ వారం రోజుల్లో చేస్తానన్నాడు, చేయలేదు. ప్రతి సంవత్సరం జనవరి ఒకటి డిఎస్సి ఏమీ లేదు. సో ఇలాగా చెప్పుకుంటూ పోతే మరి అసలు ఆ బాధుడే బాధుడు, బాధుడే బాధుడు అని చెప్పి చెప్పుకుంటూ తిరిగాడు. మరి మా ఊర్లో చెప్పినప్పుడు నేను కూడా పక్కనే ఉన్నా. అంటే అసలు ఈడు అసలు బాధడమరా బాబు అనుకున్నా. కానీ ఈ బాధుడు అసలు మామూలుగా లేదు. విద్యుత్ ఛార్జీలు ఎనిమిది సార్లు పెంచారు. బాధనన్నాడు, మరి పెంచాడు. మరి ఇది మోసం చేసినట్టు కాదా? అంటే మీరు చెప్పిన స్కీముల్లో కరెంటు ఛార్జీలు నేను పెంచను అనేది ఒక స్కీమ్గా పెట్టినప్పటికీ మరి మీరు బాధుడే బాధుడు, అలాంటి బాధుడు ఉందని ఉండదు అనే కదా దాని అర్థం. మరి ఈ రకంగా మీరు బాధేస్తే మరి మాకు బాధేదా?
రెడ్డి గారు బాధేదండి మాకు, ఆలోచించండి. సో ఇలాగా ఇన్ని రకాలుగా బాధేసి మరి ఆయన తొంభై తొమ్మిది శాతం మీ బిడ్డ చేసి ఓట్లు అడగటానికి మీ ముందుకు వస్తున్నారు. మీ బిడ్డను మీరు ఆశీర్వదించండి. కండిషన్, మీరు మీ అకౌంట్ పుస్తకాలు తీసుకోండి. ఆ తీసుకున్న పుస్తకంలో మీ అకౌంట్లో డబ్బు వస్తేనే నాకు ఓటు వేయండి. ఇదేంటండి, ఇప్పుడు గతంలో అత్యంత పారదర్శకంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, దానికి ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నా, ఫీజు రియంబర్స్మెంటు, హాస్టల్ ఫీ రియంబర్స్మెంట్లు అందరికీ డైరెక్ట్గా కాలేజీలకు ఇచ్చేవారు. కాలేజీ వాళ్ళు మిమ్మల్ని హింసించేవారు కాదు. ఒక ఆరు నెలలు లేట్ అయినా వాళ్ళే తట్టుకునేవారు, మీ సర్టిఫికెట్లు మీకు ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటి, ఇదిగో ఇలాగ మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు నీ అకౌంట్ చూసుకో, నీ అకౌంట్లో సొమ్మడిందో లేదో చూసుకో అనే చెత్త వాగుడు వాగటం కోసం, సొల్లు వాగుడు వాగటం కోసం వీళ్ళ అకౌంట్లో, తల్లి అకౌంట్లో ఆ కాలేజీ ఫీజు వేస్తానని దానికి మళ్ళీ నాలుగు ఇడతలు ఎట్టి, ఆ నాలుగు ఇడతలు వీళ్ళు చూసుకుని అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళు కట్టాలంట. ఈ లోపు ఆ మొగుడు ఆంపట్టు చేస్తాడు. యాభై రూపాయలది మరి రెండు వందలు చేశాడు. మొగుడు ఆంపట్టు చేయొచ్చు, ఏదో ఒకటి జరగవచ్చు. గతంలో సింపుల్గా అయ్యేది. మరి అది మీ అకౌంట్లో పడితే మీకేంటి సునకానందం? నాకు అర్థం కాగలుగుతాను. మాకేమన్నా సునకానందం ఉంటుందా జగన్మోహన్? ఏముంటుంది? డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేదాన్ని రౌండ్ ట్రిప్పింగ్ చేసి మళ్ళీ మా అకౌంట్లో వేసి మా భర్తల దౌర్జన్యాలకి మా స్త్రీలను బలి చేసి ఇలా చేస్తావా అని స్త్రీలందరూ అంటున్నారు. ఇవాళ మా జగనం స్త్రీలందరూ ఇదే మాట మాట్లాడుకుంటున్నారు. నాకు ఎంతోమంది ఫోన్ చేసి చెప్పారు, అసలు ఏమనుకుంటున్నాను నేను. సో అన్యాయాలు అందరికీ తెలుసు. ఎందుకు మీరు అకౌంట్లో వేస్తున్నారంటే మీ ఆల్కహాల్ ప్రాణాలని గుటకాయ శ్వాహ చేసే మీ ఆల్కహాల్ కోసం మీరు క్యాష్ ఇస్తున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు. కేవలం మీ ఆల్కహాల్ అమ్ముకోవటం కోసమే అకౌంట్లో బటన్ నొక్కి, ఆ బటన్ కూడా దొంగ బటన్లు విపరీతంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నొక్కిన బటన్ ఆరు నెలల తర్వాత కానీ డబ్బులు రావట్లేదు. కేంద్రం నొక్కిన బటన్లు కూడా ఒకసారి అవి వెంటనే డబ్బులు వస్తాయి కాబట్టి అలా బటన్ నొక్కితే ఎలా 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 అకౌంట్లోకి వచ్చేస్తాయని చెప్పి మరి చెప్పుకుని తిరగటం ఏదైనా అది మీ మనోధైర్యం అనాలా, బుద్ధిహీనత అనాలా, నాకైతే యథమిద్ధంగా కరెక్ట్ వర్డ్ లేదు. బట్ ఎంతైనా మనోధైర్యం అంటేనే బెటర్గా ఉంటుందేమో కాబట్టి మీ మనోధైర్యానికి నా జోహార్లు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అంత పచ్చిగా జనాలు అంత గుడ్డిగా మీ మాటలు విశ్వసిస్తున్నారు అని ఆ ఫీలింగ్కి వచ్చిన మీ ఫీలింగ్కి హ్యాట్స్ ఆఫ్. అది ఎవరికి అలాంటి ఫీలింగ్ రాదు. ప్రతి ఒక్కరికి మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. కానీ మీకు సాక్షి ఉంది కానీ మనస్సాక్షి లేదు ముఖ్యమంత్రి గారు. మనస్సాక్షి ఉన్నోడు ఎవరికైనా అంతరాత్మ అనేది ప్రిక్ చేస్తూ ఉంటుంది. మీకు అది లేదు, మీకు ఆ మనస్సాక్షి లేదు.